ఘనంగా మైసూరు జిల్లా కార్యవర్గ ఎన్నిక. వివరాల్లోకి వెళ్తే, కర్ణాటక రాష్ట్ర మైసూరు జిల్లా కార్యవర్గ కమిటీ డాక్టర్ ఎం వెంకటస్వామి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా కర్ణాటక మంత్రి ఎన్ మహేష్ బీజేపీ ఎన్నుకోవడం జరిగింది. మైసూరు జిల్లా నూతన అధ్యక్షులుగా ఎం అభిషేక్ మరియు కార్యవర్గాన్ని అట్టహాసంగా ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో ఆర్పీఐ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ, రేపటి భవిష్యత్తు నీలి జెండా, అందులో ఆర్పీఐ అత్యాలయ పార్టీ ముందంజలో ఉంటుంది. దీనిలో భాగంగానే జిల్లా కమిటీలోనూ రాష్ట్ర స్థాయి కమిటీలోనూ యువతకు పెద్దపీట వేయడం జరుగుతోంది. ఇవే కాకుండా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అడుగులు వేయడం జరుగుతోందని అన్నారు. R P I South India working president Shravan Kumar మాట్లాడుతూ, అంబేద్కర్ ఆశయాలు ప్రతి ఒక్కరూ బడుగు బలహీన వర్గాలకు, ప్రతి దళిత బిడ్డకు ఆయన ప్రతి దళిత బిడ్డకు ఆయన యొక్క భావాజాలం తెలియచేయడమే ఆర్పీఐ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమని, దేశంలో నలుమూలల ఆర్పీఐ నీలి జెండా ఎగరవేయడం ముఖ్య ఉద్దేశమని మరియు పార్టీ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్తామని ప్రసంగించడం జరిగింది. కార్యక్రమంలో South India secretary Venkataramappa, vice president Sukumar, general సెక్రటరీలు మహేంద్రవర్మ, నీలకంఠప్ప, పులిప్రసాద్లు కార్యక్రమంలో పాల్గొన్నారు.